Hi friends, welcome to sumantv Jobs. This is Nag. Friends, మీరు మీ ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించి నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్ని కూడా ఫాలో అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాను మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. మా వాట్సాప్ నెంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుందండి. So nine five double seven three one two three four five. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. అండ్ దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళితే హైదరాబాద్లోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు సివిల్ జడ్జ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో సివిల్ జడ్జిల పోస్టుల గురించి కనుక మనం చూసుకుంటే మొత్తం పోస్టుల సంఖ్య ఇరవై ఆరు ఉన్నాయండి. వీటిలో ఇరవై ఒకటి పోస్టులను నేరుగా నియామక ద్వారా, ఐదు పోస్టులను బదిలీ ద్వారా భర్తీ చేస్తారు. అర్హత కనుక మనం చూసుకుంటే వయో పరిమితి సో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మాత్రమే ఉంటుంది. ఎంపిక విధానం స్క్రీనింగ్ టెస్ట్, కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఆధారంగానే తీసుకుంటారు. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు దాఖలాల ప్రారంభ తేదీ నాలుగు పది రెండు వేల పద్దెనిమిది, ఆన్లైన్ దరఖాస్తు దాఖలకు ముగింపు తేదీ మూడు పదకొండు రెండు వేల పద్దెనిమిది, స్క్రీనింగ్ టెస్ట్ అంటే కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ పద్దెనిమిది పదకొండు రెండు వేల పద్దెనిమిది, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సిన తేదీ ఎనిమిది పదకొండు రెండు వేల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు ఉంటుందండి. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది. ఆ website H T T P two slashes H C T A P dot N I C dot in. And friends, దానితో పాటు కోల్కతాలోని భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సో అకాడమిక్ సంస్థ Satyajit Ray film and television ఇన్స్టిట్యూట్లో ఒప్పంద ప్రాతిపదికన కింది పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య రెండే ఉన్నాయండి. ఒప్పంద కాల వ్యవధి ఒక సంవత్సరం ఉంటుంది. So professor producing for film టెలివిజన్లో ఒకటి. అండ్ దానితో పాటు దీనికి సంబంధించి అర్హత కనుక మనం చూసుకుంటే గ్రాడ్యుయేషన్తో పాటు ఫిలిం లేదా టెలివిజన్లో డిగ్రీ లేదా పీజీ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. లేదా డిప్లొమా, కనీసం పదమూడు సంవత్సరాల ప్రొఫెషనల్ అనుభవం ఖచ్చితంగా ఉండాలండి. అండ్ దాంతోపాటు సౌండ్ రికార్డర్స్ కూడా ఉన్నాయి. ఎలక్ట్రానిక్ అండ్ డిజిటల్ మీడియాలో ఒకటి ఉందన్నమాట. అర్హత గ్రాడ్యుయేషన్తో పాటు సౌండ్ రికార్డింగ్ లేదా సౌండ్ ఇంజనీరింగ్ డిజైనింగ్లో డిగ్రీ లేదా పీజీ డిప్లొమా, కనీసం ఒక ఏడాది పని అనుభవం ఖచ్చితంగా ఉండాలి. వయో పరిమితిలో దీనికి సంబంధించి పోస్టుకు యాభై రెండేళ్ళు ఉండాలండి. సౌండ్ రికార్డర్స్కి అయితే ముప్పై రెండేళ్ళు మించకుండా ఉండాలి. సో ఎంపిక విధానం కనుక మనం చూసుకుంటే సో ఇంటర్వ్యూ ఆధారంగానే ఉంటుంది. అండ్ దా వాళ్ళు దానికి సంబంధించి టెరెట్ టెస్ట్ కూడా ఒకటి పెడతారండి. సో దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు ఫీజు రెండు వందలు ఉంటుంది. చివరి తేదీ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. చిరునామా the director Satyajit Ray film and television institute, E and M bypass road, Panchasayar, Kolkata seven double zero zero nine four. So దీనికి సంబంధించి మీరు గమనించాల్సింది, గతంలో పద్నాలుగు నాలుగు రెండు వేల పద్దెనిమిదిన ప్రొఫెసర్ నియామకానికి ఇచ్చిన ప్రకటనకు అనుగుణంగా దరఖాస్తు చేసిన వారు తిరిగి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. సో దయచేసి అది గమనించండి.
సో ఫ్రెండ్స్, చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించి వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయండి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి. సో దయచేసి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఒకవేళ మీరు కనుక మా సుమన్ టీవీ జాబ్స్తో కలిసి నడవాలి అనుకుంటే మీ కంపెనీకి సంబంధించిన proof and Aadhaar card xerox మా వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేసినా పర్లేదు, లేదంటే మీరే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినా పర్వాలేదండి. సో మీరు కూడా దయచేసి నిరుద్యోగుల కోసం సహకరించండి. అండ్ ఈ వీడియో లైక్ మాత్రం చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.